Look there, నా కోసం సౌత్ ఇండియానే వచ్చేసింది.
Hey
sorry మామగారు, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. యాక్చువల్లీ డీసెంట్ ఫెలోస్. వీడు వేదాచలం.
నమస్కారం.
వీడు కులం కాదు, పేరు చెప్ప.
నాడార్. ఆరుముగ నాడార్.
నా పేరు అయ్యప్పన్ నాయర్.
నమస్కారం అండి.
గణేష్ హెగడే ಅಂತ. నమస్కారం.
నమస్కారం.
ఏ ఒక ఫోటోగ్రాఫ్. మేము పంచపాండవులాగా ఫ్రెంచ్ పాండవులం. అర్థం కాలేదనుకుంటా. Joke.
Hello, many more happy returns of the day.
అది బర్త్డేకి చెప్పేదో.
ఓకే ఓకే, సైలెన్స్. ఇక మీద మేమే మాట్లాడము, నువ్వు ముందు కేక్ కట్ చేయి.
1
2 still please.
నిమిషం.
హలో, నూతన వధూవరులకు మా హృదయపూర్వక వివాహ శుభాకాంక్షలు.
బాగుందా?
ఎక్సలెంట్.
ఇంకో ప్లేట్ తీసుకొస్తాను.
ఎందుకు ఇంకో ప్లేట్? ఒక ప్లేట్ చాలదా?
నీకు ముద్దలు తినిపించే భార్య.
అప్పట్లో అందరూ అలాగే ఉంటారు.
ముద్దల భార్య కాదు, ముద్దుల భార్య కూడాను.
ఎందుకురా కుళ్ళుకొని చేస్తారు? మీరు మీ పెళ్ళాలను తీసుకురావచ్చుగా.
పెళ్ళాల్ని తీసుకొస్తే మేమెలా జాలీగా. అలా వరల్డ్ మ్యాప్ లో కూడా లేని ప్లేస్ లో పెళ్లి చేస్తే
భార్యల్ని ఎలా తీసుకువస్తామని.
సారీ, అది నా తప్పే.
No no.
సరే సరే, మీరు మాట్లాడుతూ ఉండండి.
ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ చేస్తే
ఏమైనా కావాలా?
నువ్వురా, వాళ్ళేదో మాట్లాడుకుంటుంటే మధ్యన మనం ఎందుకు?
ఎరా, వాళ్ళకంటే ఆల్రెడీ పెళ్ళైపోయింది. నువ్వు బ్రహ్మచారి గాడిదవు. నువ్వు పెళ్ళాం పెళ్ళాం అంటున్నావు, నీకెక్కడైందిరా పెళ్ళి?
ఇందులే.
హాయ్, ఎప్పుడు? ఇన్విటేషన్ కూడా పంపలేదు.
మాకు పంపలే.
ఏ
కొడితే కదా.
ఎందుకు కొట్టలేదురా?
మా నాన్న కొట్టాడే చెప్పుతో.
అందుకని
మా నాన్న చెప్పు సైజ్ 11 రా, తడుకోగలనా?
రే నిర్మలను నువ్వు
సైజులన్నీ సరికి మర్చిపోయి ఉంటాడు.
చూడు బిట్టాకో, ఇంట్లో ఫోర్స్ చేశారు, అత్త కూతుర్ని చేసుకున్నాను.
రే మరి నీ నిర్మల గతి?
నిర్మల సంగతి సరే, నీ ఓల్డ్ సెటప్ సరోజ గతి?
దాన్ని ఇప్పుడు ఎందుకు అలా అవుతారు?
మేము ఎక్కడ లాగాము, అదే వస్తా ఉంది.
ఇదెలా ఉంది?
నాకు ఇంకా కొంచెం కావాలి.
వాళ్ళకి?
వాళ్ళందరూ డైట్ లో ఉన్నారు, వాళ్ళకి అక్కర్లేదు. నాకు కొంచెం కావాలి. I want more.
Okay okay.
Give me more.
ఏం చేస్తావు?
కవర్ చేయండి. Okay okay.
Hi Ram.
No, wait. Listen to me. ఎంగిలి.
ఎప్పుడు మాత్రం ఎంగిలా?
సరే, ఎప్పుడు ఎంగిలి. ఓకే. నో, కవర్ చేయండి రా.
ఇప్పుడే కావాలన్నారు, అంతలోనే కనపడలేదు.
You see this? Wait. Ram fits my This is my wife.
Shut your face.
అయ్యో ఉండు.
What?
I'm married.
I know.
<laughs> Thank you. Say, look, I love my
I love you. ఇక మీదట నిన్ను డిస్టర్బ్ చేయను. ఒకే ఒకే సిచ్చి వెళ్ళిపోతాను.
కిస్సా ఎక్కడ పడితే అక్కడ.
చీ, అక్కడే అక్కర్లేదు, బొగ్గ మీద.
మందు కొట్టావా? మూడా చచ్చంబో, ఇది పట్టుకో.
నైస్ మసాలా. ఎవరు వంట చేసింది?
నేనే.
My Take it easy, please. Please.
Yes, I will take it easy.
Yeah. No, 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 man, no.
ఎలాగోలా సర్ది చెప్పి హీరోయిన్ ని కెనడాకు తీసుకువెళ్లి కొద్ది రోజులు సంతోషంగా కాపురం చేశాడు. తాడి చెట్టు కింద మజ్జిగ తాగినా కళ్ళని అనుకుంటారుగా, అలా ఒక భూకంపం వచ్చింది ఇండియా నుంచి ఫోన్ ద్వారా.
లైట్ తీసేనా?
ఛీ,
ఉంటేనే బాగుంది కదా.
ఫోన్ రింగ్ అవుతుందండి.
No, damn. Hello.
Hey Ram, నేను గణేష్ గడే మాట్లాడుతున్నాను, హైదరాబాద్ నుంచి.
Hey hey, how are you?
ఎవరు?
ఫ్రెండ్, మగ ఫ్రెండ్. రేయ్, ఎలా ఉన్నావురా?
నువ్వు ఉంటున్న ఫ్లాట్ పక్కన హోటల్ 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 హాలిడే ఉంది కదా, అక్కడ వెంటనే వెంటనే వెళ్ళు.
హాలిడే ఇన్కెందుకు?
అక్కడ నా పాత లవర్ నిర్మల ఉంది.
సరే, నిర్మలకి ఏమైంది?
అది సూసైడ్ చేసుకుంటానంటుందిరా. నా పేరు రాసి పెట్టి చచ్చిపోతానంటుంది. ఎలాగైనా నువ్వు వెళ్ళి మేనేజ్ చేయలేదో అంతే, నేను పటాషో. పెద్ద బిజినెస్ అనవసరంగా కాకా పట్టాల్సి వస్తా ఉంది. ఇలా చూడు, నువ్వు మర్యాదగా అక్కడ వెళ్ళి ఎలాగైనా దాన్ని మేనేజ్ చేయలేదు అంతేరా, నేను జైలుకు పోతాను రా.
ఈ ల్యాండ్ లైన్లో సరిగా వినిపించట్లేదు, నేను నా సెల్ ఫోన్లో మాట్లాడతా. హలో.
ఎవరు ఎవరు?
రే నేనేరా.
మీరు నిర్మల ఫాదరా?
ఇప్పుడు ఇక్కడ కెనడాలో అర్ధరాత్రిరా.
రామ్ రామ్, దేవుడు దయ వల్ల నువ్వు వర్క్ చేసే అదే ఊర్లో ఇప్పుడు నిర్మల కూడా ఉంది. ఎలాగైనా దాన్ని కాపాడరా ప్లీజ్ రా బాబా. Room number 720.
Okay, room 720.
నువ్వు ఖచ్చితంగా వెళ్తున్నావు అంతే. Sweet wife.
Hi.
Yeah, it's Rolls Royce engine, right? మీరు మెకానిక్ అక్కడ రమ్మని చెప్పండి, నేను అక్కడికి వచ్చేస్తాను. Right, in jiffy. Thank you, bye bye.
Holiday ఇన్లో ఎవరు?
ఫ్రెండ్, పైలట్ ఫ్రెండ్, మగ పైలట్. చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాడు పాపం, ఇంజిన్ ట్రబుల్ అట.
హాలిడే ఇన్లోనా?
Don't be silly. Holiday Inn పక్కన ఎయిర్పోర్ట్ ఉంది, ఎయిర్పోర్ట్లో ఎయిర్ క్రాఫ్ట్ ఉంది, ఎయిర్ క్రాఫ్ట్లో it's an engine, మగ engine, I mean mega engine. Upper deck ప్లేన్లో you know it's getting too technical. నేను వెళ్ళి చూసొస్తాను.
నిర్మల ఎవరు?
ఆ పేరు నీకెలా తెలుసు?
బెడ్రూమ్ లో చెప్పారుగా.
Did I?
ఆవిడేగా 720లో ఉన్నది.
రూమ్ నంబర్ ఎలా తెలుసు?
ఇప్పుడే కదా ఇక్కడ చెప్పారు.
Oh, I said that too.
What?
<laughs> No, I'm just thinking. నేను బెడ్రూమ్లో చెప్పిన నిర్మల అన్న పేరును ఇక్కడ 720 అని చెప్పిన రూమ్ నెంబర్ను తప్పుగా లేకుండా కరెక్ట్గా కనెక్ట్ చేసావా? <laughs> నిర్మల అనేది చెప్పాను కదా, మగ పైలట్ ఫ్రెండ్, ఆయన ఆడ వైఫ్.
ఆవిడకేమైంది?
Nothing, she pregnant in India.
Husband ఇక్కడ ఉన్నప్పుడు ఆవిడ ఎలా అక్కడ ప్రెగ్నెంట్ అవుతుంది చెప్పండి?
<laughs> No, holidays ఇండియాకి వెళ్ళినప్పుడు అక్కడ.
Oh.
Don't talk like that, they are my friends.
Okay.
Okay, I'll go.
Pant వేసుకుని వెళ్ళండి.
Of course, మగ ఫ్రెండ్ అయినా కూడా ప్యాంట్ వేసుకుని వెళ్ళాలి కదా.
What?
It's a good joke, isn't it? No?
Okay.
You right.
Of course. Good joke.
Thank you.
41, 42, 43.
No, you didn't say anything, okay? Thanks.
Hey Ram, నువ్వైనా నన్ను మర్చిపోకుండా వచ్చావు.
Oh shit.
హే రామ్,
ఎలా మర్చిపోగలను? ఏంటి నిర్మల నువ్వు చేస్తున్నది?
నేను లెక్కటి లెక్కటి ఆహా, గణేష్ తప్పులు లెక్కట్టి లెక్కట్టి, ఆ జాలీ డేస్ లెక్కట్టి లెక్కట్టి.
నిద్ర మాత్రలు వేసుకుంటున్నావా? నీకు లెక్కలు కూడా వచ్చా? నీ లెక్కే కరెక్ట్ అయితే ఇంత దూరం వచ్చి ఉండేదే కాదు.
నాకు ఇప్పుడు అర్థమైంది.
ఏయ్, ఇక్కడ సాల్ట్ అండ్ పెప్పర్ ఉందా?
ఏ వంట చేస్తావా? వద్దు, నేను బోల్డ్ తిన్నాను. అచ్చి!
ఏంటి?
పెప్పరు.
నో, ఇది సాల్ట్. నువ్వు నిద్ర మాత్రం. Sorry sorry.
మాత్రలు.
అయ్యో, మూత కూడా పడిపోయింది. అయినా పర్వాలేదు, ఇది కొంచెం తాగమ్మా. ఏయ్, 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 ఏయ్. ఇలా చూడు, చెప్తే వినాలి బేబీ.
నన్ను చంపాలని చూస్తున్నాడు, చంపుతున్నాడు, నన్ను చంపుతున్నాడు. వద్దు వద్దు, నేనే చేస్తాను. ఎంత పెద్ద మాత్ర!
మూత, మూత ఎక్కడా?
ఎంత పెద్ద
మూత పెద్దదే, కానీ ఈ వ్యవహారం అంతా మాత్రలు కక్కడానికి. మాత్రలు ఎక్కడా? మాత్రలు ఎక్కడా? కక్కు, మాత్రలు కక్కి అమ్మా, మాత్రలు కక్కు. ఇక్కడ ఇక్కడ వద్దు వద్దు వద్దు. Come out, come out. What lovely commode, it's made for you only. Come on, come on.
అయ్యయ్యో, ఇవ్వు, నేను వాష్ చేసి.
ఆత్మహత్యకు వచ్చావా, వాష్ చేయడానికి వచ్చావా, లేక వాంతి చేసుకోవడానికి వచ్చావా?
I'm sorry.
సరే, పర్వాలేదు. I forgive దీర్ఘాయుష్మాన్ భవ. అయ్యో లేమా, చెప్పేది విను, లే. అయ్యో అయ్యో, స్పృహ తప్పోయావా?
లేదు.
ఏ పని పూర్తిగా చేయవా నువ్వు? లే తల్లి.
నేను తెల్లారకలేస్తానులే, ప్లీజ్. నాకు నిద్ర ముంచుకొస్తుంది.
అయ్యో, వాంతి కదా రావాలి నీకు. పడుకున్న చోటన అలాగే డ్రైవింగ్ లా వాంతి చేసుకోమా.
ఛీ, నన్ను ముట్టుకోకు, నీ మీద వాంతి అయింది. ముందు డ్రై క్లీన్ చేసుకొనిరా, ఆ తర్వాత నన్ను లేపు, నేను బజ్జుంటాను. గుడ్ నైట్.
బజ్జుంటావా? గుడ్. ఏయ్, ఏయ్.
ఇలాగే నన్ను జోకొడుతూ ఒక కథ చెప్పురా.
కథ? ఒక ఊళ్ళో రామన్ ఒక చోట ఉన్నట్ట.
కామెడీ స్టోరీయా?
ఊరంతా నవ్వుతుంది. రూమ్ సర్వీస్ కాఫీ ఆర్డర్ చేశాను, అది తాగావనుకో తర్వాత.
మళ్ళీ వాంతి
No, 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 no. Hey, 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 hey. Yeah, come in, room service. The door is open. Hi, my. సరిగ్గా పడుకోమ్మా. Let me explain.
ఏం చేసావయ్యా? ఒకటే వాంతులు అవుతున్నాయి.
కాదు, ఇది ఏంటంటే
Room service. Where is the coffee?
No, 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 you mistaken. ఇది ఈమెవరో తెలుసా? ఈమె నిర్మల. ఆవిడ
మైథిలి.
యా.
అది కూడా మర్చిపోయారా?
లేదు లేదు, బాగా జ్ఞాపకం ఉంది. నేను క్లియర్ గా చెప్తాను. ఈవిడ లవ్ చేసి వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకున్నందువల్ల ఇప్పుడు ఈవిడ. నో నో నో, కాదు కాదు, ఇది ఆవు కాదు.
అవును, ఆమెను లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుని ఆమెను వదిలేసి ఇప్పుడు ఓదార్చడం కోసం చేతులు చాచి నుంచున్నారు.
నాకు అర్థం కాలేదు. నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు. నేను
సరిగ్గానే అర్థం చేసుకున్నాను. తను వాంతులు చేసుకుంటుంది, దానికి ఎవరు కారణం?
దానికి నేనే కారణం.
అరే దుర్మార్గుడా, కడుపుకి నువ్వే కారణం అని ఒప్పుకుంటున్నావా?
కడుపా? ఈ దొంగ చెప్పనే లేదు.
అరే ఛీ, తన కడుపు గురించి చెప్తున్నాను.
ఎవరికి కడుపు?
నాకు కడుపు. కొంచెం నోరు మూసుకుంటావా? ఇలా చూడు, నేను మొదటి నెల నుంచి, మొదటి మ్యాటర్ నుంచి వస్తాను. ఈ అమ్మాయి లవ్ ఫెయిల్యూర్ వల్ల 43 నిద్ర మాత్రం మింగింది.
వాంతులు కూడా చేసుకున్నా.
లవ్ చేసిందే 43 నిద్ర మాత్రలు మింగేసిందంటే పెళ్లి చేసుకున్న నేను.
ఉమ్మే ఉమ్మే ఉమ్మే, ఇది ఏమైనా చిక్లెటా? ఉమ్మే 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 ఉమ్మే, I love you. ఏమన్నా?
I hate you.
Oh thank God.
ఏంటి thanks అన్నావా?
కాదు కాదు కాదు, నువ్వు మాత్రలు ఉమ్మేసామని సంతోషంలో అన్నా.
ఏం మార్చావు?
నేనే మార్చలేదే.
డ్రెస్ మార్చావు, దాని మీద నేను వాంతులు కూడా చేసుకున్నా.
ఇదేమైనా న్యూస్ హెడ్లైన్స్? చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు. నేను నా పళ్ళాన ఓదార్థాలు చూస్తుంటే ఇప్పుడు చూడతాను, వెళ్ళిపోయి చూడు. అయ్యో, నా ప్యాంట్
కానీ ఒకటి
కల్లి కమ్మ కల్లసి పాలి.
అనియా, అనియా.
ఇప్పుడు అను, ఆవిడ ఉన్నప్పుడు అని ఉండొచ్చుగా.
అనియా, ఎవరనియా అమ్మాయి?
ఆహా, ఆ మాత్రం అర్థమైంది, సంతోషం. నేను ఇప్పుడు వెళ్ళాలి, నా కర్మకాలి.
రామనియా, రామనియా.
ఆయన స్వర్గస్థులు అయ్యారు. మైథిలి.